యూరియాతో కేటీఆర్కి ఏం సంబంధం అంటే కుర్కురేలతో మీకేం సంబంధం, మరి మీరు ఎట్లా పంచిండ్రు చెప్పు. అంటే క్వశ్చన్ చేస్తే క్వశ్చన్ చేయలేదంటారు. ఇప్పుడు మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టు ఒక లెక్క ప్రకారం, అంటే మీ బీజేపీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నట్టు. సరే ఎమ్మెల్యేగా గెలవపోయినా ఎంపీగానైతే గెలిచిరు కదా, ప్రతిపక్షంలో ఉన్నారు. మరి మీ పార్టీ నాయకులు వీళ్ళు గెలిచిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏ పాటు అంటే మీరు మీరు గెలిచిన వాళ్ళంతా మీ ఎంపీలు కావచ్చు, మీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఏ పాటు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు? గవర్నమెంట్ను క్వశ్చన్ చేయకపోగా, మిమ్మల్ని మీరు మీరు ఎంత లాయల్గా ఉన్నారో దాన్ని ప్రొజెక్ట్ చేయకపోగా, ప్రజలకు భరోసా ఇవ్వకపోగా అడిగిన వాడిని అంటారు. సరే కే కేటీఆర్ హయాంలో ఏం ఇబ్బందులు జరగలేని జరిగినాయి, వాళ్ళు చేసే తప్పులు వాళ్ళు చేసారు, వాళ్ళు చేసినప్పుడు మీ వాళ్ళు ఏకంగా తలకాయలు అలవాటుకురు, బాగానే ఉంది. ఇప్పుడు వాళ్ళు తలకాయలు అలవాటుకోకుండా అట్లీస్ట్ జుట్టన్న వీక్కోవాలి కదా ఎంతో కొంత, లేకపోతే జనాలు ఎట్లా నమ్ముతారు? గట్ల ఉంది పరిస్థితిగా. ఇట్లా అంటే కేంద్రంలో అని ఒప్పేసుకున్నట్టు ఇలా వార్త. ఏం లేదు, కాంగ్రెస్ అంతా శుద్ధపూస సద్దరొట్టే. భారీ వర్షాలతోనే మేడిగడ్డ కుంగింది, అది డిజైన్ అది డిజైన్లు ఇంజనీరింగ్ వైఫల్యం కాదు. హైకోర్టులో కేసీఆర్ హరీష్ రావు వాదనలు. కమిషన్ రిపోర్టు రద్దు చేయాలని, తుది తీర్పు కంటే ముందు తమపై చర్యలు తీసుకోకుండా చూడాలని వినతి. ప్రజల సొమ్ము నీళ్ల లెక్క ఖర్చు పెట్టిన నీళ్లు ఎత్తిపోయలేని దుస్థితి అని రాష్ట్ర ప్రభుత్వం ఇక ఆరోపణ చేసింది. కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చిస్తాం. పిటిషనర్లు ఇద్దరు ఎమ్మెల్యేలే, వాళ్ళ వర్షన్ అసెంబ్లీలో చెప్పుకోవచ్చని వెల్లడి. అసెంబ్లీలో చర్చించి చర్యలు తీసుకుంటారా, తీసుకున్నాక చర్చిస్తారా అని హైకోర్టు ప్రశ్న. విచారణ నేటికి వాయిదా పడింది. ఇక మొత్తం మీద కాళేశ్వరం స్కామ్ జరిగిందా లేదా అనేది వాళ్ళిద్దరు ఎమ్మెల్యేలే కనుక, కేసీఆర్ గారు అండ్ హరీష్ రావు గారు ఎమ్మెల్యేలే కనుక అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉన్నది. కాకపోతే మరి తుది తీర్పు వచ్చిన తర్వాత మీరు అసెంబ్లీలో చర్చ పెట్టుకుంటారా, లేకపోతే చర్చ పెట్టుకున్న తర్వాత మరి తుది తీర్పు ఇవ్వమంటారా ఏందనేది మీరు డిసైడ్ కంటారని చెప్పి విచారణ అయితే మరి వాళ్ళకి వాయిదా వేసింది. మరి వాళ్ళు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. మొత్తానికి కాళేశ్వరం కథ ఇట్లున్నది, ఓడిసిపోదు అనమాట. ఏం అంటే ఏదైనా సరే ఒకవేళ నిజంగా అంత పెద్ద స్కామే జరుగుంటే, అన్ని లక్షల కోట్లే పోయి ఉంటే నేనేమంటున్నా పట్టుకురావాలి, అన్ని డబ్బులు పట్టుకురావాలి. ఒకవేళ ప్రూవ్ అయితే మాత్రం అన్ని లక్షల కోట్లు కొన్ని అయినా పట్టుకురావాలి. స్కాములు జరిగినాయి అన్న చోట ఎప్పుడైనా గింత డబ్బు బయటికి తీసుకొచ్చిందా ఎనీ గవర్నమెంట్? డెబ్బై ఏళ్ళ హయాంలో కాంగ్రెస్ కొన్ని కోటాను కోట్లు తిన్నదని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. సరే వాళ్ళు యాభై మూడు ఏళ్ళు ఎన్నో ఏళ్ళు పాలించినారు, ఒక్క రూపాయి ఒక్క ఆన బయటికి తీయగలిగిన లేదు. అట్లా బీఆర్ఎస్ ఇప్పుడు పదేళ్లలో మొత్తం తెలంగాణ రాష్ట్రం దోసుక తిన్నదని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ఏమైనా ఒక్క రూపాయినా బయటికి తీయగలుగుతారా స్కామ్ల నుండి? లేదు. సరే మహా అయితే కేసులు పెడతారు, ఏదో కోర్టుల చుట్టూ తిరుగుతారు, వస్తారు, బయటికి పోతారు, అంతే. డబ్బులు కావాలి కదా. ఇప్పుడు తప్పు చేసిండని ఉటికనే చెప్పి ఆయన బయట పెట్టంగానే మళ్ళీ ఎలక్షన్ టైంలో మళ్ళీ డబ్బులు పంచగానే మళ్ళీ ఓట్లు వేస్తూనే ఉంటారు. మళ్ళీ ఏదైతే డబ్బులు వాడు మోసం చేసో లేకపోతే స్కామ్ చేసో తీసుకుంటాడు, వాళ్ళకేం చెల్లి ఓ ఇరవై శాతం పంచినా కూడా మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేనో ఎంపీఓ అవుతుండు.
ఆ డబ్బులు బయటికి తీసుకొచ్చే మార్గం ఏమైనా ఉంటే చూడు జరా, అది తీసుకురాలి. ఎందుకంటే మళ్ళీ మిమ్మల్ని వాళ్ళు తీసుకొస్తే వాళ్ళు నీ తీసుకొస్తే మీ ఇద్దరు ఏం లేని వాళ్ళు అవుతారు కదా. ప్రజలను మభ్యపెట్టాలి అంతే జస్ట్. డాక్టర్ల మెంటల్ హెల్త్కు హెల్ప్ లైన్ అందుబాటులోకి తెచ్చిన ఫైమా రోజు ఇరవై గంటలు సేవలు. పని ఒత్తిడి, వ్యక్తిగత సమస్యల వల్ల మానసికంగా ఇబ్బంది పడే డాక్టర్ల కోసం ప్రత్యేకంగా హెల్ప్ లైన్ అందుబాటులోకి వచ్చింది. మెంటల్ హెల్త్ మ్యాటర్స్ నినాదంతో mental health redressal help line ఎంహెచ్ఆర్ను federal of all India medical association FAIMA ఇటీవల ప్రారంభించింది. ఈ హెల్ప్ లైన్ రోజు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి రెండు గంటల వరకు ఇరవై గంటల పాటు అందుబాటులో ఉంటుందట. ఎందుకంటే ఎక్కువ స్ట్రెస్ అవుతారు కదా డాక్టర్లు, అంటే ఇక ఎంతసేపు హాస్పిటల్, పేషెంట్స్, వాళ్ళ రోగాలు, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ జబ్బులు, వాళ్ళ గాయాలు చూసి ఇక పోస్ట్ మార్టంలు అని అవని ఇవని.